అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణ ప్రజల ఇలవేల్పుగా కొలిచే శ్రీ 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 దుర్గాలమ్మ తల్లి నవరాత్రుల మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ చైర్మన్ ఆచంట దొర ఆధ్వర్యంలో స్థానిక శ్రీ దుర్గాలమ్మ వారి చెట్టు వద్ద శుక్రవారం పందిరాట కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు ముందుగా అమ్మవారిని దర్శించుకుని అనంతరం పందిరాట వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే పెద్దిరెడ్డి నాగేంద్ర కుమార్తె పెద్దిరెడ్డి వర్షిణి ఎంబీబీఎస్ మెడికల్ సీట్ సాధించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు ఆమెను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్య నిపుణులు మాధవిలత, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి, జనసేన ముఖ్య నాయకులు, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ తోట నగేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, జిల్లా తెదేపా మాజీ ఉపాధ్యక్షులు గొర్రెల రాజుబాబు, పట్టణ మాజీ అధ్యక్షులు మజ్జూరి నారాయణరావు, పాండురంగ దేవస్థానం మాజీ చైర్మన్ యాళ్ల వరహాలుబాబు, యాళ్ల సన్నబాబు, గెడ్డం చైతన్య, గొల్లపల్లి నాగు, గొంతిన బ్రదర్స్, అంబటి సీతారాం, గీసాల పద్మావతి, నారపురెడ్డి పద్మావతి తదితర పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. అండ్ చాలా సంతోషంగా ఉంది దీనికి ఇలాగ సన్మానం చేసి. అంటే ఇలా చేయటం వల్ల మిగిలిన స్టూడెంట్స్ కూడా కొంతమందికి అదొక స్పిరిట్ వస్తుంది. అంటే బాగా చదువుకోవాలి, చదువుకుంటే ఇలా ఉంటుంది అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది. ప్లస్ దీనికి వచ్చింది 653, అంటే ఈ మంచి చాలా చాలా మంచి మార్కులు. కానీ ఏంటంటే ప్రాబ్లం 655 cut off. 655 అంటే అంత కాంపిటీషన్ ఉంది ఇప్పుడు. అండ్ ఆర్ఎంసీ రంగరాయ మెడికల్ కాలేజ్ అనేది మేము కూడా అక్కడే చదువుకున్నాం, Rangaraya medical college post graduation, under graduation. So తనకు అక్కడ రావటం అనేది చాలా చాలా మంచి విషయం అండ్ మంచి కాలేజ్ కూడా అది. All the best and congratulations.
Thank you.
MBBS free seat రావడం, అది ముఖ్యంగా హిస్టారికల్ కాలేజ్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర యూనివర్సిటీ తర్వాత రంగరాయ మెడికల్ కాలేజీకి ఎన్నో పేరు ఎన్నికలు. మరి అందులో ఫ్రీ సీట్ రావడం, పట్టువదలని విక్రమార్కులాగా మరి పెద్దిరెడ్డి వర్షిని 3 సంవత్సరాలు కోచింగ్ తీసుకుని సీటు సాధించినందుకు పాయకరావుపేట గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ అభినందనలు తెలుపుతున్నాం ఆవిడకి. అదేవిధంగా మన తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంలో అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా పెద్దిరెడ్డి వాళ్ళ కుటుంబంలో మొట్టమొదటి ఎంబీబీఎస్ సీట్ ఇవ్వడానికి అన్న నాకు తెలుస్తున్నాను. మరి పెద్దిరెడ్డి వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా ఆమెకి ఆశీస్సులు ఇవ్వాలని, అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన దుర్గాలమ్మ కమిటీ వారు మరొకసారి ధన్యవాదాలు.
ఈ కమిటీ వారు మాకు ఎంబీబీఎస్ ఫ్రీ సీటు సంపాదించిన పెద్దిరెడ్డి వర్షిణి గారికి ఇలా సన్మానం చేయడానికి నన్ను ఆహ్వానించిన ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి విజయాలు ఇంకా మన పెద్దిరెడ్డి వాళ్ళ కుటుంబంలోనే కాకుండా పాయకరావుపేటలో కూడా చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రతి కుటుంబంలో కూడా తీసుకుని ఈ విజయం సాధించి రంగరాయ మెడికల్ కాలేజ్ అంటే చాలా ప్రసిద్ధి చెందింది. అందులో సీట్ రావడం అంటే చాలా గొప్ప విషయం. కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ.
ఈ విధంగా నాకు ట్రీట్ చేసినందుకు. అండ్ ఇలాగే అందరూ కూడా, మిగతా వాళ్ళు కూడా చదువుతూ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ ఇది ఒక సంవత్సరంలో వచ్చిందైతే కాదు, 3 ఇయర్స్ కష్టపడ్డాను దీనికోసం. అండ్ నా పేరెంట్స్ కానీ, మా అమ్మమ్మ వాళ్ళు కానీ ప్రతి విషయంలో కూడా నాకు హెల్ప్ చేశారు, నాకు తోడుగా ఉన్నారు. ఓసీ అవ్వడం వల్ల కట్ ఆఫ్ చాలా ఎక్కువ అవ్వడం అండ్ సరిగ్గా సీట్స్ ఉండేవి కావు. బట్ అయినా కూడా వదలకుండా అలా 3 ఇయర్స్ కూడా కష్టపడ్డాను, 3 ఇయర్స్ కూడా ట్రై చేశాను. బై గాడ్స్ గ్రేస్ నాకు ఈ సంవత్సరం సీట్ వచ్చింది. Thank you so.